ఫ్రెండ్స్, అందరికీ విశ్వవాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. చింతపండుది వాటర్ అన్నమాట. ఇంకా ఇది వేప పువ్వు. నెక్స్ట్ అయితే నేను బెల్లం అయితే వేస్తున్నాను. నెక్స్ట్ అయితే మ్యాంగో పీసెస్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే కొబ్బరిది వేసుకుంటున్నాను. నెక్స్ట్ కారం ఇంకా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మిక్స్ చేయాలి. ఇప్పుడైతే ఫస్ట్ నేను కొన్ని తీసుకొని వెళ్ళి దేవుడికైతే కొన్ని పెడతాను. నేనైతే కొన్ని వేసుకొని అయితే టేస్ట్ అయితే చేస్తాను. ఇదైతే సూపర్గా ఉంది. మీరు కూడా ఇది ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి ఎట్లుందో. Bye bye.